వరంగల్ రూరల్ జిల్లాలోని నల్లబెల్లి మండలంలోని అసరవెల్లి గ్రామంలో శివార్లో ఉన్న రంగయ్య చెరువు ప్రాజెక్టు వల్ల వందలాది మంది రైతులు భూములు కోల్పోతున్నారు. వారి జీవనాధారం కోల్పోతున్నారు. 7 గ్రామాలు మునిగిపోవడం జరుగుతుంది. కొండాపురం లక్ష్మీ తండా, గోవిందాపురం లైన్ తండా, ఎర్రచెరువు తండా, మూడు చుక్కలపల్లి, ఎసరవెల్లి గ్రామం ఈ గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి. వేలాది మంది రైతులు తమ భూముల్ని కోల్పోతున్నారు. స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు నిన్న నీటిపారుదల శాఖ సమావేశంలో మాట్లాడడం జరిగింది. కాబట్టి తక్షణమే ప్రాజెక్టును రద్దు చేయాలి. లేని ఎడల రైతులందరూ కలిసి కలెక్టర్, ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడి చేస్తాం. మీ మాటను వెనక్కి తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మాజీ సర్పంచ్ లావణ్య తిరుపతి మరియు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Madhava Reddy down down. దొంతిగాని కుతల మూత పెట్టాలి. దొంతిగాని దక్కాలి. చెప్పు చెప్పు పెట్టాలి. దొంతిగాని చెప్పు పెట్టాలి.
యాన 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 సరే. अब से लार आर चला रहे।
జై తెలంగాణ. దొంతిగానికే కాల పెట్టాలి. దొంతిగానికే కాల పెట్టాలి. జై.
పోడుగొట్టుకొని జీవధారమైన కొండాపురం, ఆసరవెల్లి, మూడుచెక్కలపల్లె, ఎర్రచెరువు తండా ఈ 4-5 గ్రామాల ప్రజలు ఒక దాదాపు 40-50 సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటూ పోడుగొట్టుకుని పోడే జీవనాధారంగా, భూమి జీవనాధారంగా ఇక్కడ వ్యవసాయం సాగు చేసుకుంటూ వాళ్ళు బతుకుతున్న ఈ క్రమంలో పోయిన గత ప్రభుత్వం ఈ రంగచెరువు ప్రాజెక్టును రీడిజైన్ చేసి ఎవరికి ఏ నష్టం జరగకుండా చెరువు ప్రాజెక్టు వెనకాల నల్లబెల్లి మండలం, దుగ్గొండి మండలం పరిసర ప్రాంతాలకు కూడా కాలువల ద్వారా నీరు అందించడానికి రీసెట్ అనే పేరుతో ఆ కార్యక్రమాన్ని మన పెద్ద సూర్యసేన రెడ్డి గారు మంచి మనసుతో రీసెట్ అనే పేరుతో ఉన్న చెరువును అక్కడి వరకే ఉంచి ఆ మోటార్ల ద్వారా నీరిచ్చి మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తే ఆ కార్యక్రమాన్ని ప్రతిపాదనను మళ్లీ రద్దు చేసి మళ్లీ 1 TMC నీళ్లను కావాలని చెప్పేసి నిన్న ఏది గౌరవ మాధవరెడ్డి గారు ప్రతిపాదించడం అది మాకు చాలా దురదృష్టకరం. కాగా తన ప్రతిపాదనను వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈ చుట్టుపక్కల 5 గ్రామాల ప్రజలు వారిని డిమాండ్ చేస్తూ
వారి దిష్టి బొమ్మను కాలబెట్టడం జరుగుతుంది.
ఈరోజు దిష్టి బొమ్మను దహనం చేయడం జరుగుతుంది.
ఆసరవెల్లి, కొండాపురము, లక్ష్మీతండ, తర్వాత లైన్ తండ, మూడు చెక్కలు, తర్వాత గోవిందాపురము, తర్వాత దీనికి సంబంధించిన అంటే ఈ గ్రామాలే కాకుండా నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న దాదాపు అన్ని గ్రామాల ప్రజలు ఆసరవెల్లి, మేడపల్లి బీట్, గోవిందాపురం బీట్ సంబంధించిన ఈ ఏరియాలో వేల ఎకరాలు అందరికీ భూములున్నాయి. అయితే గతంలో రేవూరి ప్రకాష్ రెడ్డి, దొంతి మాధవరెడ్డి గారు 1 TMC రిజర్వాయర్ను శాంక్షన్ తీసుకొచ్చి చేస్తే అప్పుడు అన్ని గ్రామాలకు సంబంధించిన ప్రజలు తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ తిరుగుబాటును గుర్తించిన అప్పటి మన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ముంపునకు గురి కాకుండా, గ్రామాలు పోకుండా, ఎవరు ఎటు పోకుండా రీడిజైన్ చేయించి పాదయాత్ర చేసి గవర్నమెంట్లో ఉన్న కేసీఆర్ గారిని ఒప్పించి పాకాలకు రంగయ్య చెరువుకు పైప్ లైన్ పంపింగ్ సిస్టమ్ ద్వారా గోదావరి నీళ్లను తెచ్చి సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు ఎప్పుడు నీళ్లు చెరువులో అయిపోతే అప్పుడు ఆన్ చేయంగానే మనకు ఇంట్లో గోళం ఎట్లా నిండుతుందో మోటార్ ఆన్ చేస్తే అట్లా చెరువు నిండే సందర్భం, ఎవరికి ఎలాంటి ఆటంకం లేదు. రైతులందరూ సంతోషంగా ఉన్న సందర్భంలో మార్పు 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 అని ఆ పాత ప్రభుత్వాన్ని తీసేయాలి, కొత్త ప్రభుత్వం వస్తే మేము అన్ని చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి గద్దెనెక్కించిన రేవంత్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు నర్సంపేటలో అన్ని పనులు ఎన్నో కోట్ల నిధులు తీసుకొచ్చిన ఆ పనులు వెనుకకు పోయేటట్టు చేసి ఇప్పుడు మళ్ళీ ఆ రిజర్వాయర్ని తీసుకొస్తే ఆ 1 TMC అంటే కొండాపురము, లైన్ తండా, ఇప్పుడు ఈ గ్రామాలు ఇంతకుముందు చెప్పిన గ్రామాలన్నీ ఖాళీ చేయాల్సిన పరిస్థితి. ఖాళీ కాదు, ఇప్పుడు మనకు వేల ఎకరాలు పట్టాలు వచ్చినాయి. తర్వాత బోర్లు వేయడం జరుగుతుంది. అందరూ రైతులు సంతోషంగా ఎక్కడెక్కడో వలసకు వెళ్లే రైతులు కూడా హైదరాబాదు సుతారి పనికి, ఆ పనికి, ఈ పనికి, మనకు ఖమ్మంకు మిర్చి తెంపడానికి డీసీఎంలో పోయిన సందర్భం ఈ ఆశ్రయంలో ఉండే. కానీ రిజర్వాయర్ వచ్చిన తర్వాత గ్రౌండ్ వాటర్ పెరిగి బోర్లు వేసుకొని రైతులు 2-3 పంటలు పండించుకొని హాయిగా సంతోషంగా ఒక్కొక్కరు ఆర్థిక అభివృద్ధి సాధిస్తుంటే నిన్న నీటిపారుదల శాఖ మీటింగ్లో గౌరవ దొంతి మాధవరెడ్డి గారు అప్పుడు 1 TMC రిజర్వాయర్ను క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీరు కనుక ఆ రిజర్వాయర్ను శాంక్షన్ ఇప్పిస్తే నేను మళ్ళీ ఆ రిజర్వాయర్ను చేస్తా అని చెప్పి మీడియా పరంగా మనకు బాహటంగా మాట్లాడడం జరిగింది. ఆ వీడియో అందరూ గ్రూప్లో వైరల్ అవడంతో రైతులు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి గౌరవ స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి దిష్టిబొమ్మను దహనం చేయడానికి ఇక్కడ పూనుకోవడం జరిగింది. వారికి మద్దతుగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాము, ఈ ఆలోచనను విరమించుకోవాలి. ఒకవేళ రిజర్వాయర్ను కనుక తీసుకొచ్చే ఆలోచన చేస్తే కలెక్టర్ ఆఫీసుల ముందు గ్రామాలతో సహా మొత్తం ఆమరణ నిరాహార దీక్ష చేసి మిమ్మల్ని గ్రామాలకు రానియకుండా ప్రజలు తిప్పికొట్టే సందర్భం తీసుకురానియకుండా మాధవరెడ్డి గారు, మీరు దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాం, గ్రామాల పరిస్థితుల్లో మేము సంతోషంగా బతుకుతున్నాం. ఇక్కడ మీరు హామీ ఇచ్చిన 4000 పింఛన్ ఇవ్వండి, మీరు హామీ ఇచ్చిన ప్రతి మహిళకు 2500 రూపాయలు నెలకి ఇస్తా అని చెప్పిన దానికోసం కొట్లాడండి. మీరు రైతు బంధు ఇస్తా అని చెప్పిన గవర్నమెంట్ దానికోసం కొట్లాడండి. కానీ మీ కాంట్రాక్ట్ కోసం, మీ స్వలాభం కోసం ఊరను ఖాళీ చేసి కోట్ల రూపాయలు దోచుకోవడం కోసం ఇలాంటి చర్యలకు పూనుకుంటే అక్కడ చూసుకుంటూ ఎవరు ఊరుకోరు. వాళ్ళ పక్షాన మేము అందరం ముందుంటాము. రైతులు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేద్దాం ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఈ రోజు మేము అని చెప్తే వారిని వారించి ఇక్కడ దిష్టిబొమ్మ కాలబెట్టడం జరిగింది. కాబట్టి మీ యొక్క ఆలోచనను విరమించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.